Hi, welcome back to my channel Maruthi Talks and Vlogs. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను హైదరాబాద్లోని సమతా మూర్తి స్ఫూర్తి కేంద్రం ఉంది కదండి, statue of equality, దానికి వచ్చానన్నమాట చూడ్డానికి ముచ్చింతల్లోని. అయితే మరి మేము ఎలా వచ్చామన్నది ఇప్పటికే నేను కొన్ని షార్ట్స్ పెట్టానండి. ఇప్పుడు మొత్తం ఫుల్ లెంత్ వీడియోలో మేము ఎలా వెళ్ళాము, అక్కడ టికెట్ ఎంత, ఎంతసేపు పడుతుంది లోపల మొత్తం చూడ్డానికి, మొత్తం అంతా ఈ వీడియోలో చెప్తాను. ఇవాళ అయితే ముందే అడిగేస్తున్నాను, ఈ వీడియో కానీ నచ్చితే మీరు లైక్ చేయండి. అయితే మేము వెళ్ళేసేకల్లా రాత్రి ఏడయిందండి. వర్షం అన్నమాట, ఫుల్ వర్షం. కార్ పార్కింగ్ నుంచి మనం ఈ లోపలికి వెళ్ళాలి అంటే కొంచెం ఎక్కువ దూరమే నడవాలి. చాలా తడిసిపోయామన్నమాట. చాలా అంటే మరీ ముద్దయిపోలేదు కానీ పరుగులు తీసాము వానలో. లోపలికి వచ్చాక ఇక్కడ మనం టికెట్ తీసుకోవాలి, ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. అలాగే ఇక్కడైతే క్యాష్ ఇచ్చి తీసుకోవాలి. ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ అన్నమాట. మేము ఆన్లైన్ పేమెంట్ తీసుకుంటున్నాము. టికెట్, తర్వాత ప్రసాదానికి టికెట్స్ అన్నీ ఇంకా ఇక్కడే ఉంటుంది. ప్రసాదం అయితే లడ్డు ఉంటుంది, పులిహార ఉంటుంది, బాదుషా ఉంటుంది, మైసూర్ పాక్ ఉంటుంది. యాభై రూపాయలకి మైసూర్ పాక్ రెండు, లడ్డు అయితే ఒకటి, బాదుషా అయితే మూడు, పులిహోర మూడు వందల గ్రాములు ఉంటుందన్నమాట. యాభై రూపాయలు అనమాట. టికెట్ వచ్చేసి మనిషికి రెండు వందలు. వాటర్ బాటిల్ కావాలంటే వాటర్ బాటిల్ కూడా తీసుకోవచ్చు, మన ఇష్టమే. తర్వాత అర్చనకి కావాలి, మన అర్చన చేయించుకోవాలి అని అంటే అర్చన కూడా చేయించుకోవచ్చు. సమత నీరాజనం, ఇలాగా మీరు ఏంటేంటి కావాలనుకుంటున్నారో అవన్నీ ఇక్కడ, అంటే అర్చన, పూజ అన్నీ ఇక్కడే, టికెట్స్, ప్రసాదాలు, ఎంట్రీ టికెట్ అన్నీ ఇక్కడే తీసుకోవాలన్నమాట. ఇది ఆన్లైన్ పేమెంటు, పక్కన క్యాష్ పేమెంట్ ఉంటుంది. మేమైతే టికెట్స్ అయితే తీసుకున్నాము. మొబైల్స్ అన్నది లోపలికి ఎంట్రీ ఉండదండి. లోపల నూట ఎనిమిది టెంపుల్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు మేము ఎంట్రన్స్ అనమాట, ఇది లోపలికి, ఇది ఎంట్రన్స్. అక్కడ పేమెంట్ సెక్షను, ఇది లోపలికి వెళ్ళే సెక్షను. ఇక్కడ లోపలికి వెళ్తున్నప్పుడు మనం ఇక్కడే చెప్పులు వదిలేయాలి. మొబైల్స్ కౌంటర్ కూడా ఇక్కడే ఉంటుందన్నమాట. వర్షం అయితే బాగా పడుతున్నదండి.
ఇక్కడి నుంచి ఇంక లోపలైతే నేనేమి అంటే ఇక్కడే మొబైల్ డిపాజిట్ చేయిస్తాను. మొబైల్ ఉంచేసి లోపలైతే మాకు మొత్తం అంతా చూడడానికి అయితే టూ అవర్స్ పట్టిందండి. నూట ఎనిమిది గుళ్ళు ఉంటాయి. మాకైతే లోపలంతా చూసేసాము, బయటికి వచ్చామన్నమాట. ఇప్పుడే చాలా బాగా అంటే చాలా బాగుంది లోపల. ఎంత బాగుందని చెప్పినా తక్కువే అవుతుంది, అంత బాగుందన్నమాట. సమతామూర్తి ఇప్పుడు అక్కడ కనబడుతుంది కదా మీకు, దాని దగ్గరికి వెళ్ళాలంటే లోపల లిఫ్ట్ ఉంటుందండి. మూడో అంతస్తు మీద ఆ స్టాచ్యూ అన్నది ఉంటుందన్నమాట. పూజారులు ఉంటారు, మనకి పూజ చేస్తారు. ఇది ఆంజనేయ స్వామి విగ్రహం. మేము దర్శించుకొని లోపలంతా చూసేసి బయటకు వచ్చేసాం. ఎందుకంటే లోపలికి మొబైల్ అలౌడ్ లేదు కదా, అందుకు మేము చూసి ఈ సమతామూర్తి కనబడుతుంది కదా, అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. లోపల లేజర్ షో కూడా ఉంటుంది. సెవెన్ ఫార్టీ నుంచి ఎయిట్ వరకు ఉంటుంది, ఈవినింగే ఉంటుందన్నమాట. అదైతే తప్పకుండా చూడాలి. ఇవి టైమింగ్స్ అయితే రాత్రి ఎయిట్ వరకు ఉంటుంది. లోపలికి ఎంట్రీ ఎయిట్ లోపు వెళ్ళాలన్నమాట ఉదయం నుంచి. వర్షం అయినా జనం అయితే బాగానే వచ్చారు. మేము ఇంటి దగ్గర బయలుదేరినప్పుడు అయితే వర్షం లేదండి, మధ్యలోనే చాలా వర్షం అన్నమాట. మేము బయటకు వచ్చేసాక ఇవన్నీ లోపలన్నీ చూసి బయటకు వచ్చేసాక వాన అయితే తగ్గింది. ఇక్కడే సాత్విక్ అని ఉంటుంది క్యాంటీను, ఇక్కడే మనం తినచ్చు. కాకపోతే ఉల్లిపాయ ఏమీ ఉండదు, అంతా సాత్విక ఆహారం ఉంటుంది. జ్యూసెస్ ఉంటాయి, లస్సీ ఉంటుంది, పూరి ఉంటుంది, ఉల్లిపాయ అన్నది ఉండదన్నమాట. దోశ ఉంటుంది, రోజుకో వెరైటీ చేస్తారు. మేమైతే ఈరోజు మేము తినేటప్పటికి పూరి ఉంది, గీ కారం దోశ ఉందన్నమాట. ఇవన్నీ బయటంతా చూసుకొని ఇప్పుడు మేము ఆ సాత్విక్ క్యాంటీన్కి అయితే వెళ్ళి ఇవి ఆర్డర్ ఇచ్చుకొని తిన్నాము. ఎందుకంటే ఇంటికిను మా ఇంటికిను ఈ ప్లేస్కి ఒక one one hour forty five minutes పడుతుంది కార్లో అయితే. ఇంకా మళ్ళీ ఇప్పటికే రాత్రి తొమ్మిది అయిపోయింది, ఇంకా మధ్యలో ఏమీ ఉండవని ఇక్కడే తినేసామన్నమాట. ఇక్కడ ప్రసాదం అండి, మైసూర్ పాక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మూడు అంటే అన్ని ప్రసాదాలు బాగున్నాయి. నాకైతే హైలైట్గా మైసూర్ పాక్ అయితే చాలా నచ్చిందనమాట. ఇదంతా గుడి బయట, అంటే ఈ సమతా స్ఫూర్తి కేంద్రం బయట అన్నమాట. లోపలికి ఆ గోపురాల లోపల అవతలకి మన మొబైల్స్ ఎంట్రీ ఉండదు, లోపలే యువతలే ఉంటుంది. అవతలే నూట ఎనిమిది టెంపుల్స్ ఉంటాయి అన్నమాట.
ఇక్కడ పూజారులు వాటి గురించి, ఈ సమతా స్ఫూర్తి కేంద్రం గురించి కూడా బాగా మనకి ఎక్స్ప్లెయిన్ అన్నది చేస్తారు. పెద్దవాళ్ళు నడవలేని వాళ్ళకి ఆ స్ఫూ కనబడుతుంది చూడండి స్టాచ్యూ, అక్కడికి వెళ్ళడానికి అది మూడో అంతస్తులో ఉంటుంది, పెద్ద స్టాచ్యూ అన్నమాట. అక్కడికి వెళ్ళడానికి అయితే లోపల నుంచి లిఫ్ట్ ఉంది. మెట్లు మామూలుగా నడిచే వాళ్ళకైతే మూడు అంతస్తులు మెట్లు ఉన్నాయి, నడిచే వెళ్ళాలన్నమాట. వీల్ చైర్ కూడా అవైలబుల్ ఉంటుంది ఇక్కడ. మేము ఇంకా దర్శనం లోపలంతా చూసేసుకున్న తర్వాత బయట ఇలా ఫొటోస్ అన్నీ దిగాము. ఈయన వెంకటేశ్వర స్వామికే గురువు అటండి, ఇక్కడ పూజారి గారు చెప్పారు. బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇక్కడ ఈ ఈయన గురించి. మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే మటుకు తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇదనమాట మా స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీకి వచ్చాము. ఈ విధంగా అయ్యింది. వానైనా కొన్ని హారతులు అవి రద్దు అయిపోయాయి కానీ, క్యాన్సిల్ అయిపోయాయి కానీ లేజర్ షో అయితే క్యాన్సిల్ అవ్వలేదండి. మేము వచ్చినందుకు అన్నీ అంటే నూట ఎనిమిది టెంపుల్స్ లోపల చూసాము, ఈ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళాము, లేజర్ షో చూసాము, ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా దిగాము. ఇంకైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇప్పుడు కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్తున్నాము. కొంచెం దూరమేనండి, నడవాలి. ఇది నేను చూసిన సమత మూర్తి స్ఫూర్తి కేంద్రం అనమాట. ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. ఇంటికైతే బయలుదేరామన్నమాట. కొంచెం మళ్ళీ చినుకులు అన్నవి పడుతున్నాయి. Okay, thank you.